ఉన్నట్టు లేదు, లేక ఉన్నట్టు లెక్కే లేదు. సో భారతీయ భారతీయత, భారతీయ సంస్కృతి గట్టిగా ఉన్నంత కాలమే ఈ దేశం కూడా ఉంటుంది. భారతీయ సంస్కృతి ఎప్పుడైతే వీక్ అవుతుందో మన దేశం కూడా విడిపోతుంది, మళ్ళీ కూడా మళ్ళీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ లాగా మళ్ళీ అయిపోతుంది. అందుకని మన సంస్కృతి పైన మనకు మంచి ప్రేమ రావాలంటే, సంస్కృతి పైన మన గౌరవం రావాలంటే మనము తప్పకుండా సంస్కృత భాషను అధ్యయనం చేయాలండి.
సంస్కృతాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పెద్దలందరికీ నా యొక్క చిన్న మనవి ఏంటంటే, చిన్నప్పటి నుంచి సాంస్క్రిట్ని మాత్రమే చదువుకొని వచ్చినటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు. కొన్ని వేల మంది ఉద్యోగాలు లేక చదివి చదివి అట్నే అలసిపోయి ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ క్లాస్ నుంచి పీజీ వరకు అంటే ఒక లై లైఫ్లో పదిహేడు సంవత్సరాలు సాంస్క్రిట్ని మాత్రమే చదివారు. ఇప్పుడు సడన్గా మీరు ఇంటర్లో ఈ సెకండ్ లాంగ్వేజ్గా సాంస్క్రిట్ వద్దు అంటే వాళ్ళు మళ్ళీ ఫస్ట్ క్లాస్ నుంచి వేరే లాంగ్వేజ్ తీసుకొని చదువుకొని రావాలా? అంటే వాళ్ళ లైఫ్లో గోల్స్ అవన్నీ పోతాయి కదా. ఇప్పుడు మాకు కూడా జాబ్స్ కావాలి అంటే మీరు ఉన్నదాన్నే తీసేయమంటే ఎక్కడి నుంచి మాకు జాబ్స్ వస్తాయి? కాబట్టి దయచేసి ఒక్కసారి ఈ మా గురించి ఆలోచించండి ఆలోచించండి. ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ప్రతి గవర్నమెంట్ స్కూల్స్లో, కాలేజెస్లో సెకండ్ లాంగ్వేజ్గా సాంస్క్రిట్ని ప్రవేశపెట్టాలని మా సంస్కృత విద్యార్థుల తరపున గవర్నమెంట్కి మా మనవి.
హరి ఓం. అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగవాణి, నేను సంస్కృత శిక్షకని. నేను మూడు సంవత్సరాలుగా బాలకేంద్రం నిర్వహిస్తున్నాను. పిల్లలు బాలకేంద్రం, సంస్కృత బాలకేంద్రం నిర్వహిస్తున్నాను. పిల్లలు సంస్కృతం నేర్చుకుని ఎంతో గొప్పగా ఉన్నారని వాళ్ళ పేరెంట్స్ వచ్చి చెప్తూ ఉన్నారు. సంస్కృతం నేర్చుకోకముందు మా పిల్లలు అల్లరిగా తిరిగేవాళ్ళు, ఏం తెలియకుండా ఉండేది. ఇప్పుడు మీ సంస్కృత బాలకేంద్రంకి వచ్చిన తర్వాత పిల్లలందరూ ఎంతో గొప్పగా ఉన్నారు, గొప్పగా ఆలోచించగలుగుతున్నారు. సంస్కృతం చక్కగా నేర్చుకుని మా పిల్లలు గొప్పగా అవుతున్నారని చెప్పి పేరెంట్స్ అందరూ కూడా వచ్చి చెప్తున్నారు. ఇలాగే మేము ప్రభుత్వానికి నివేదించేది ఏమిటంటే, పాఠశాలలు, అన్ని ప్రభుత్వ పాఠశాలలు, అలాగే జూనియర్ కళాశాలలు, మన డిగ్రీ కళాశాలలు, యూనివర్సిటీలో కంపల్సరీ సంస్కృత సబ్జెక్ట్ ని కంపల్సరీ చేయాలి. తద్వారా మన భారతదేశం యొక్క ఆధ్యాత్మికతను, మన భారతదేశం యొక్క సంపదను విద్యార్థులందరూ చక్కగా తెలుసుకుని గొప్ప పౌరులు కాగలరని మేము మేమందరం అనుకుంటున్నాము. ఆ తద్వారా గవర్నమెంట్ వారు జూనియర్ కళ అన్ని ప్రభుత్వ రంగ విద్యా సంస్థల్లో కూడా సంస్కృతాన్ని తీసుకువచ్చి మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.